తెలంగాణ బోనాల పండుగ ఆరు వందల ఏళ్ల చరిత్ర కలిగిన ఒక ప్రముఖ సాంస్కృతిక ఉత్సవం. ఈ పండుగలో మహిళలు అమ్మవారికి బోనం సమర్పిస్తారు. ఆషాఢ మాసంలో జరిగే ఈ వేడుకలు ఘటాల ఊరేగింపులు, నృత్యాలు, భవిష్యవాణి, రంగం వంటి అంశాలను కలిగి ఉంటాయి. అయితే ఈ వేడుక ఎందుకు చేస్తారో కొంతమందికి మాత్రమే తెలుసు. బోనాల పండుగ ఎందుకు చేస్తారో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. తెలంగాణలోని అత్యంత ప్రముఖమైన మరియు ప్రాచీనమైన సాంస్కృతిక ఉత్సవాలలో బోనాల పండుగ ఒకటి. ఈ పండుగ ఆరు వందల సంవత్సరాలకు పైగా చరిత్రను కలిగి ఉంది. పల్లవుల పాలన కాలం నుండి ఈ పండుగకు మూలాలు ఉన్నాయని చరిత్రకారులు చెబుతున్నారు. తర్వాత కాకతీయ రాజులు, శ్రీకృష్ణదేవరాయలు, కుతుబ్ షాహీలు కూడా ఈ పండుగను వైభవంగా జరుపుకున్నారు. కుతుబ్ షాహీలు ఈ పండుగను నెల రోజుల పాటు జరుపుకునేవారట. అయితే హైదరాబాద్లో బోనాల పండుగ పద్దెనిమిది వందల అరవై తొమ్మిది తర్వాత నుండి ప్రస్తుత రూపంలో విస్తృతంగా జరుపుకోవడం ప్రారంభమైంది. ఈ కాలంలో హైదరాబాద్, సికింద్రాబాద్లలో పేగు వ్యాధి విజృంభించింది. అనేక మంది ప్రజలు ఈ వ్యాధి బారిన పడి మరణించారట. ఈ సమయంలో మిలిటరీ బెటాలియన్ జవాన్లు ఉజ్జయినిలోని మహంకాళి అమ్మవారిని ప్రార్థించి ప్లేగు వ్యాధి తగ్గితే హైదరాబాద్లో ఆమెకు గుడి కట్టిస్తామని మొక్కుకున్నారు. వ్యాధి తగ్గిన తర్వాత వారు సికింద్రాబాద్లో కాళీమాత అమ్మవారిని ప్రతిష్ఠించి బోనాలను సమర్పించారు. పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నది వరద కూడా బోనాల పండుగ ప్రాముఖ్యతను పెంచింది. వరదలో అనేక మంది ప్రాణాలు కోల్పోయారు. అప్పటి నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ లాల్ దర్వాజా అమ్మవారి ఆలయంలో ప్రార్థనలు చేసి మూసీ నదిలో పసుపు, కుంకుమ, గాజులు, పట్టు వస్త్రాలను సమర్పించారు. అప్పటి నుండి లాల్ దర్వాజాలోని సింహవాహిని ఆలయంలో ఆషాఢ మాసపు చివరి ఆదివారం బోనాల ఉత్సవాలు జరుగుతున్నాయి. బోనాల పండుగలో మహిళలు బియ్యం, పాలు, పెరుగు, బెల్లం మొదలైనవి ఉపయోగించి బోనాలను తయారు చేసి అమ్మవారికి సమర్పిస్తారు. ఈ వేడుకలు ఊరేగింపులు, సంగీతం, నృత్యాలు, భవిష్యవాణి, రంగం వంటి అంశాలతో నిండి ఉంటాయి. తెలంగాణ గ్రామీణ ప్రాంతాలలో గ్రామ దేవతలను కూడా పూజిస్తారు. బోనాల పండుగ తెలంగాణ సంస్కృతి, నమ్మకాలను ప్రతిబింబిస్తుంది. చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.